బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. పార్టీ నేతలు వరుసబెట్టి బీఆర్ఎస్ కు గుడ్ బై చెబుతున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడారు. ఇటీవలే ఏకంగా ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరడంతో బీఆర్ఎస్ తీవ్ర ఒత్తిడికి గురవుతోంది. ఈ క్రమంలో తాజాగా మరో ఎమ్మెల్యే బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చారు. Gadwal MLA Krishna Mohan Reddy బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పారు. బీఆర్ఎస్ కు ఆయన రాజీనామా చేశారు. కారు దిగిన ఆయన హస్తాన్నందుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరటంతో ఇప్పటి వరకు కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 7కు చేరుకుంది. మరో నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అందులో గ్రేటర్ ఎమ్మెల్యేల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న గ్రేటర్లో పట్టు కోసం స్థానిక నేతలతో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడమే కాకుండా శనివారం జరిగిన కౌన్సిల్ సమావేశానికి కూడా రాకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. కౌన్సిల్ భేటీకి ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి డుమ్మా కొట్టారు. కౌన్సిల్ భేటీకి ఖచ్చితంగా హాజరు కావాల్సిన ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఏమయ్యారు? బీఆర్ఎస్ కు బై బై చెప్పడానికి రంగం సిద్ధం చేసుకున్నారా, లేకుంటే మరేదైనా కారణాలతో డుమ్మా కొట్టారా అనేది తెలియట్లేదు. ప్రస్తుతం జరుగుతున్న తాజా పరిణామాలతో బీఆర్ఎస్ లో మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరనే చర్చ మొదలైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.